వరదల సమయంలో ప్రకాశం బ్యారేజ్ని పడవలు ఢీకొట్టిన ఘటనపై సీబీఐ విచారణ జరిపించాలని M.R.P.S రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. పడవలు ఢీకొట్టించడానికి కారణమైన సూత్రధారులను కఠినంగా శిక్షించాలన్నారు. విజయవాడలో ముంపునకు గురైన ప్రాంతాల్లో అత్యధిక శాతం వెనుకబడిన వర్గాల నివాసాలున్నాయని అన్నారు. బుడమేరు పరివాహక ప్రాంతాల్లో అక్రమంగా నిర్మించిన కట్టడాలను తక్షణమే కూల్చివేయాలని అన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన కృషి హర్షణీయమన్నారు.
ఎన్నోసార్లు తుఫాన్లు వచ్చినా, ఎంత పెద్ద ఎత్తున వచ్చినా కృష్ణా నదిలో ఉన్న బోట్లు ఎప్పుడూ కూడా భద్రతా చర్యలు చేపట్టి దాని మీద జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు ఎప్పటికప్పుడు బాధ్యతలు తీసుకోవడం వల్ల ఎప్పుడు కూడా ఏ ప్రమాదం ముంపు రాలేదు. మరి ఇటీవల వచ్చినటువంటి బుడమేరు వరద ముంపు ఏదైతే ఉందో ఆ సందర్భంగా కృష్ణా బ్యారేజీ దగ్గర బోట్లు వచ్చి ఆ గేట్లను ఢీకొనటం ఏదైతే ఉందో ఈ రోజున అనేక అనుమానాలకు దారితీసే పరిస్థితి ఉంది. ఆ ఢీకొట్టినటువంటి బోట్లు ఎవరివనే విషయంలో స్వార్థపూరితంగానో ప్రజలకు నష్టం తెచ్చే విధంగానో ఏమైనా కుట్రలు జరిగి ఉంటే వెంటనే సిబిఐ విచారణ జరిపించి రాష్ట్ర ప్రభుత్వం ఢీకొట్టడానికి కారణమైనటువంటి సూత్రధారులను వెంటనే అరెస్టు చేసి శిక్షించాలని AP M.R.P.S గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాను వరద సందర్భంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయన పెద్ద ఎత్తున మరి మంత్రులను గాని ఐఏఎస్ అధికారులు గాని పెద్ద ఎత్తున తాను కూడా నీళ్లలో నిలబడి అందరినీ కదిలించి గత 10 రోజులుగా అక్కడే ఉండి ఏదైతే ప్రతి ఇంటికి ప్రతి ఆహారం అందించడంలో గాని, మంచినీళ్ళు అందించడంలో గాని, ప్రజలు రోగాల బారిన పడకుండా కాపాడే విషయంలో గాని ఒక ముఖ్యమంత్రిగా 74 ఏళ్ల వయసులో తనకు మించిన శక్తిని ప్రదర్శించి అక్కడే 10 రోజులుగా ఉండి పర్యవేక్షిస్తూ అందరి బాగోగులు చూసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.